జై శ్రీమన్నారాయణ. చాలా గొప్ప ధర్మాత్ముడు శరభంగ మహర్షి, చాలా గొప్ప మహా తపస్శాలి శరభంగ మహర్షి. ఓ రామా, ఆ శరభంగ మహర్షి సూర్యుడిలాగా తేజస్సుతో వెలిగిపోతూ ఉంటాడు రామా. అందుకనే తం క్షిప్రం అభిగచ్చ, నువ్వు వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళు రామా. తే శ్రేయో విధాస్యతి, నీకు సమస్తమైనటువంటి శ్రేయస్సులను కలిగిస్తాడు శరభంగ మహర్షి. అయితే రామా, నువ్వు వెళ్ళే ముందర నన్ను గోతిలో పూడ్చి వెళ్ళాలి. ఎందుకంటే చనిపోయినటువంటి రాక్షసులను పూడ్చిపెట్టటమే ఏష ధర్మ సనాతన. మన ధర్మం అట్లాగే చెప్తోంది, సనాతన ధర్మం. అందుకని పూడ్చిపెట్టి వెళ్ళు. అయితే రాక్షసులను పూడ్చిపెడితేనే వారికి అవటేయే నిధీయంతే తేషాం లోకాః సనాతనాః. అట్లా పూడ్చిపెడితేనే ఆ రాక్షసులకి స్వర్గము లభిస్తుంది. అందుకని రామా, నన్ను పూడ్చిపెట్టి వెళ్ళు. బభూవ స్వర్గ సంప్రాప్తో, ఇక నేను స్వర్గానికి వెడతాను అంటూ స్వర్గానికి బయలుదేరుతూ ఉన్నాడు విరాధుడు. రామచంద్రుడికి శరభంగ మహర్షి ఆశ్రమానికి వెళ్ళమని చెబుతూ, తనని గోతిలో పూడ్చిపెట్టమని చెబుతూ స్వర్గానికి సిద్ధమవుతూ ఉన్నాడు విరాధుడు. విరాధుడు రాముడితో మాట్లాడి ప్రాణాలు వదిలి స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఇక అప్పుడు రాముడు లక్ష్మణుడితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ, ఈ విరాధుడి కోసమని పెద్ద గోతిని త్రవ్వు, అందులో విరాధుడిని పాతి పెట్టవచ్చు అని లక్ష్మణుడితో చెప్పి రాముడు తస్థౌ విరాధం ఆక్రమ్య కంఠే పాదేన వీర్యవాన్, విరాధుడి కంఠము మీద తన పాదాన్ని పెట్టి అదిమి పెట్టి నిలబడ్డాడు రామచంద్రుడు. ఇక లక్ష్మణుడు వెంటనే తతః ఖనిత్రం ఆదాయ, ఒక పారను తీసుకొని వచ్చి పెద్ద లోతైనటువంటి గోతిని త్రవ్వాడు. అప్పుడు తం ముక్తకంఠం నిష్పిష్య, రాముడు తన పాదాలను ఆ విరాధుడి కంఠము మీది నుంచి తీసివేసి ఆ విరాధుడిని గోతిలో పడేశారు.
ఆయుధములతో చంపబడనటువంటి వాడు కనుక విరాధుడిని గోతిలోనే పూడ్చి చంపాలి. ఇది విరాధుడే రాముడికి ఈ విషయాన్ని చెప్పాడు, ఈ రకంగా నన్ను చంపమని. అందుకని రామలక్ష్మణులు ఆ విరాధుడిని గోతిలో పడేసి పూడ్చేశారు. అట్లా విరాధుడిని పూడుస్తుంటే ఆ రాక్షసుడి భయంకరమైనటువంటి ధ్వనుల వల్ల అడవి అంతా కూడా మారు మ్రోగిపోతోంది. ఇక విరాధుడిని పూర్తి చేసిన తర్వాత ఆ ప్రదేశం మీద రాళ్లతో కప్పారు రామలక్ష్మణులు. ఇక అక్కడి నుంచి సీతమ్మను తీసుకొని ఇద్దరూ కూడా రామలక్ష్మణులు ఆనందంగా ముదితౌ మహావనే మహారణ్యములోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. అయితే రాముడు సీతమ్మని దగ్గరగా తీసుకొని, మరి అప్పటిదాకా చాలా భయపడింది కదా పాపం సీతమ్మ, అందుకని ఆ భయాన్ని తొలగించటము కోసమని గట్టిగా కౌగిలించుకొని సీతమ్మను ఊరడించి ఇక లక్ష్మణుడితో ఇలా అంటూ ఉన్నాడు రాముడు, లక్ష్మణ, ఇక మనం వెంటనే అభిగచ్చామహే శీఘ్రం శరభంగం తపోధనం, శరభంగుడి ఆశ్రమానికి వెళ్ళిపోదాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.